అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినాయక చవితి సందర్భంగా వినాయకుని వ్రతకథను చెప్పుకుందాం. శౌనకాది మునులకు సూత మహాముని విఘ్నేశ్వరుని పుట్టుకయు చంద్రదర్శన దోషకారణములు దోష నివారణకు చెప్పసాగాను. పూర్వకాలంలో గజాసురుడనే రాక్షసరాజు ఉండేవాడు. ఆయనకు పరమశివుడు అన్నచో ఎనలేని భక్తిభావం ఉండేది. నిత్యం శివస్మరణ చేసేవాడు. శివుణ్ణి తన ఉదరమందే నివసింపచేయాలని సంకల్పం కలిగింది. సంకల్ప సిద్ధి కోసం గజాసురుడు ఘోర తపస్సు చేశాడు. భక్త ప్రసన్నుడైన సదాశివుడు ప్రత్యక్షమై వరము అడుగగా గజాసురుడు, స్వామి, మీరు ఎక్కడో కైలాసములో ఉండటము కాదు, నా ఉదరములో వసించి ఉండండి అని కోరుకున్నాడు. దానికి భక్త సులభుడగు సదాశివుడు భక్తుని కోర్కెను మన్నించి గజాసురుని ఉదరమందు ప్రవేశించి సుఖముగా ఉండెను. కైలాసమందు పార్వతీదేవికి భర్త జాడ తెలియక అనేక విధాలుగా అన్వేషించి చివరకు బ్రహ్మాది దేవతలను శరణు వేడింది. విష్ణుమూర్తి తన మనోనేత్రంతో సదాశివుని జాడ తెలుసుకున్నాడు. విష్ణుమూర్తి బ్రహ్మాది దేవతలు కైలాసనాథుడిని యథాస్థానముకు కైలాసమునకు తీసుకురావాలనే సంకల్పముతో విష్ణుమూర్తి నందిని గంగిరెద్దుగాను, బ్రహ్మాది దేవతలను బాజా భజంత్రీలుగాను, తాను ఆ మేళానికి నాయకుడుగా వేషాలు మార్చుకుని గజాసురుడి సభకు వెళ్ళారు. తమ ఆటపాటలతో గంగిరెద్దును ఆడిస్తూ గజాసురుడిని ప్రసన్నం చేసుకున్నారు. గజాసురుడు సంతుష్టి చెంది మీకు ఏమి కావాలో వరం కోరుకోమనెను. శ్రీహరి అది విని, నీ ఉదరమందున్న సదాశివుణ్ణి మాకు ఇమ్ము అని అడిగాడు. ఈ కోరిక కోరింది సామాన్యులైన గంగిరెద్దు ఆటగాళ్ళు కాదు, వీరు లోకాలను పాలించే దేవతలైన బ్రహ్మా విష్ణులుగా గుర్తించాడు. గజాసురుడు వారితో, మహానుభావులారా, శివుడిని మీకు అప్పగిస్తాను అన్నాడు. చివరిసారిగా శివుణ్ణి తలుచుకుని, స్వామి, నా రెండు కోరికలు తీర్చిపెట్టు అన్నాడు. మొదటిది, ఎల్లప్పుడూ నీవు నా చర్మాన్ని ధరించాలి. రెండోది, ఈ ఏనుగు ముఖము నిత్యం పూజనీయత కావాలి అని కోరుకున్నాడు. శివుడు తథాస్తు అన్నాడు. ఆ క్షణమే రాక్షసుడి ఉదరము చీల్చుకుని బయటకు వచ్చాడు శివుడు. ప్రమదగణాన్ని గజాసురుడి ముఖాన్ని తీసుకురమ్మన్నాడు. చర్మాన్ని ఒంటికి కప్పుకొని కైలాసానికి ప్రయాణమయ్యాడు. గణపతి పుట్టుక. పరమశివుడు కైలాసమునకు వస్తున్నాడనే వార్తతో పార్వతి సంతోషించింది. ఆయనను ఆహ్వానించేందుకు ముస్తాబవడం కోసం అభ్యంగన స్నానమునకు సిద్ధపడింది పార్వతి. సమయమునకు ద్వారపాలకులెవ్వరూ లేక తాను వంటికి రాసుకోగా మిగిలిన నలుగుపిండితో బాలుని చేసి ప్రాణం పోసి గణపతిగా నామకరణ చేసి ద్వారం వద్ద కాపు ఉంచాను. పార్వతి స్నానానంతరము సర్వాభరణమునకు సిద్ధమయ్యెను. ఈలోగా సదాశివుడు యథాప్రకారం లోనికి వెళుతుండగా ద్వారపాలకుడైన ఆ బాలుడు అడ్డుకున్నాడు.
శివుడు ఆగ్రహంతో తన త్రిశూలంతో ఆ బాలుని శిరస్సు ఖండించగా ఆ శిరస్సు ఎక్కడికో ఎగిరిపోయింది. మొండెమొక్కటే పడిపోయింది. బయటకు వచ్చిన పార్వతి ఈ సంఘటన చూసి ఎంతగానో విలపించింది. సరళ హృదయుడైన సదాశివుడు ఆమె కోరిక మేరకు మొండెంగా ఉన్న గణపతి శరీరమునకు ముఖం ఎక్కడా కనపడకపోగా తాను తీసుకువచ్చిన గజముఖాన్ని అతికించి ప్రాణప్రతిష్ఠ చేశాడు. ఆ విధముగా గణపతి గజముఖ గణపతి అయ్యాడు. పుత్రప్రేమతో పార్వతీ పరమేశ్వరులు ఆనందంగా కాలము గడిపారు. గజాననుడు కూడా భక్తిభావంతో తల్లిదండ్రులను సేవించేవాడు. గజాననుడు సులభంగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడను ఒక మూషికమును వాహనంగా చేసుకొనెను. విఘ్నేశ్వర ఆధిపత్యం. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతడు మహాబలశాలి. అతని వాహనం నెమలి. దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని విఘ్నములకు అధిపతి కావాలని అడిగారు. దానికి గణపతి కుమారస్వాములిద్దరూ సిద్ధమయ్యారు. దానికి సదాశివుడు, మీలో ఎవ్వరైతే ముల్లోకాలలో గల పుణ్యక్షేత్రాలలో స్నానమాచరించి ముందుగా వస్తారో వారికి విఘ్నాధిపత్యం ఇస్తాము అన్నాడు. అందుకు కుమారస్వామి, నేనే అగ్రజుడు కంటే ముందుగా రాగలను, ఆయన గుజ్జు రూపంతో ఎక్కడికి వెళ్ళగలడు అనే అహంకారంతో వెళ్ళాడు. గణపతికి ఏమీ తోచక తల్లిదండ్రులను శరణు వేడుకున్నాడు. సకృన్నారాయణే త్యుక్తావు మాన్ కల్పసతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రిన్. కుమార, ఒక్కసారి నారాయణ మంత్రాన్ని జపించిన వారికి మూడు వందల కల్పంబులు పుణ్యనదులలో స్నానమాచరించిన పుణ్యం కలుగును అని మంత్రమును సదాశివుడు గజాననుడికి ఉపదేశించాడు. ఆ మంత్ర ప్రభావం వలన కుమారస్వామి కంటే గణపతియే ముందుగా అన్ని పుణ్యక్షేత్రాలలో స్నానమాచరించినట్లుగా కుమారస్వామికి కనబడింది. కుమారస్వామి తన అహంకారానికి పశ్చాత్తాపపడి గజాననునికి విఘ్నాధిపత్యం ఇమ్మని ప్రార్థించాడు. భాద్రపద శుద్ధ చవితి తిథి రోజున విఘ్నాధిపత్యం ఇచ్చారు. ఆనాడు సర్వదేశీయులు విఘ్నేశ్వరునికి కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, అరటి పండ్లతో యథాశక్తిగా పూజించారు. విఘ్నేశ్వరుడు సంతుష్టుడై తాను తిని మిగిలినది తన వాహనము మూషికకు ఇచ్చి మిగిలినవి చేతితో పట్టుకుని భుక్తాయాసంతో కైలాసానికి వెళ్ళాడు. కైలాసం చేరిన విఘ్నేశ్వరుడు తన తల్లిదండ్రులకు సాష్టాంగ ప్రణామములు చేయాలనే తలంపుతో బోర్లా పడుటకు యాతన పడుచుండగా శివుని శిరంబును ఉన్న చంద్రుడు చూసి వికటముగా నవ్వెను. అనంతరం విఘ్నేశ్వరుని పొట్ట పగిలిపోయెను. దీనికి పార్వతీదేవి ఆగ్రహించి చంద్రుని చూచి, పాపాత్ముడా, నీ దృష్టి ప్రభావం వల్ల నా కుమారుడికి ఈ దుర్గతి కలిగింది. నిన్ను చూచిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించింది. ఇంకా ఋషిపత్నులను అగ్నిదేవుడు మోహించాడు. శాపభయం వలన ఆసక్తితో క్షీణించుచున్నాడు.
అగ్ని భార్య స్వాహాదేవి ఇది గ్రహించి అరుంధతీదేవి రూపం తప్ప మిగిలిన అన్ని రూపాలు తానే దాల్చి పతిని సంతుష్టుణ్ణి చేసింది. మహర్షులు కూడా అగ్నిదేవునితో నున్నవారు తమ భార్యలే అని శంకించి వారిని వదిలేశారు. ఈ ఫలితం పార్వతీదేవి ఇచ్చిన నీలాపనింద వల్ల జరిగిందని ఋషిపత్నులు తెలుసుకున్నారు. పరమేష్టికి తెలియజేయగా అగ్నిదేవుని భార్య స్వాహాదేవియే ఈ పని చేసిందని గ్రహించాడు. బ్రహ్మ, సప్తఋషులు, దేవతల ప్రార్థనతో పార్వతి భాద్రపద శుద్ధ చవితి రోజున చంద్రుని చూచినచో నీలాపనిందలు కలుగును అని చెప్పింది. ఉమామహేశ్వరుడు విఘ్నేశ్వరుని బ్రతికించారు. నాటి నుండి ఎవ్వరూ చవితి చంద్రుని చూసేవారు కాదు. శమంతకోపాఖ్యానం. సత్రాజిత్తు రాజు దగ్గర రోజుకు ఇరవై బారువుల బంగారమునిచ్చే మణిహారం ఉంది. అది సూర్యభగవానుని వల్ల లభించింది. ఈ హారాన్ని సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు మెడలో వేసుకుని వేటకు అడవికి వెళ్ళాడు. అడవిలో సింహం అతనిని చంపి శమంతకమణిని తీసుకుపోతుండగా జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి ఆ మణిహారాన్ని తీసుకుపోయాడు. ఈ నిజానిజాలు తెలియక గతంలో అడిగిన శ్రీకృష్ణుడే తన తమ్ముడు ప్రసేనుని చంపి హారం అపహరించాడు అని నిందవేశాడు. ఆ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుల వారు వినాయక చవితి రోజున పాలు పితుకుతుండగా క్షీరములో చంద్రుని చూచుట వలనే ఇలా జరిగిందని భావించారు. తదనంతరం సత్రాజిత్తు నీలాపనింద నివారణ కోసం ప్రసేనుడు వెళ్ళిన మార్గం గుండా వెళ్ళాడు. ఒకచోట గుహలో ఊయలలో శమంతకమణి కనిపించింది. ఆ మణి తీసుకునే ప్రయత్నంలో జాంబవంతుడు అడ్డుకున్నాడు. ఇరువది ఎనిమిది రోజులు రాత్రి పగలు లేకుండా యుద్ధం చేశారు. ఆ యుద్ధం చేసే సమయమున త్రేతాయుగమున శ్రీరామచంద్రుడే అని భావించి తన కుమార్తెతో పాటు శమంతకమణిని ఇచ్చాడు. సత్రాజిత్తు కూడా తన తప్పు తెలుసుకుని తన కుమార్తె సత్యభామను ఇచ్చి ఇచ్చిన శమంతకమణి శ్రీకృష్ణ భగవానుడు సత్రాజిత్తుకే ఇచ్చాడు. దేవాదులు శ్రీకృష్ణునితో, మీరు సమర్థులు, ఈ నీలాపనింద పడకుండా ప్రయత్నం చేశారు, మాలాంటి వారికి ఎలా సాధ్యమవుతుంది అని అడుగగా శ్రీకృష్ణుల వారు ఇలా చెప్పారు. చవితి రోజున గణపతిని పూజించి శమంతకమణి కథను విని అక్షతలు శిరస్సుపై వేసుకున్న వారికి నీలాపనిందలు రావు అని చెప్పారు. ఆ ప్రకారం వినాయక చవితి రోజున యథావిధిగా వినాయక వ్రతాన్ని ఆచరిస్తారు. వారు కష్టాలను వీడి సౌఖ్యాన్ని అనుభవిస్తారు అని సూతుడు చెప్పగా విని పాండవులు ఈ వ్రతాన్ని ఆచరించి విఘ్నేశ్వరుని దయవలన రాజ్య సంపదను పొందినారు. ఇంద్రుడు కూడా పూజించి వృతాసురుని చంపాడు. సీతాదేవిని వెదుకున్నప్పుడు శ్రీరాముడును, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు, అమృతోత్పాదనము చేయునప్పుడు దేవాసురులు, కుష్ఠవ్యాధి నివారణకు సాంబులు ఈ వ్రతమును ఆచరించి ఫలితములను పొందినారు. కథ సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు.